మాట్లాడినా.
నమస్కారం గురుగారు. నమస్కారం అండి మేడం గారు. నేను కాకినాడ నుంచి కుమారిని మాట్లాడుతున్నానండి. నాకు 2 సంవత్సరాల నుంచి సయాటికా నొప్పితో చాలా బాధపడేదాన్నండి. అటువంటిది నాకు గురువుగారు దగ్గరికి వెళ్ళాను. గురువుగారు బాబు, మా పాప హైదరాబాద్లో జాబ్ చేస్తారు. తను చెప్పిందంట, అన్నయ్య ఇలాగ అమ్మకు బాగోట్లేదు, కేరళ తీసుకెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి, ఒకసారి డాడీ దగ్గరికి తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి చెప్పాడటండి. చెప్తే అలాగే అని చెప్పి నాకు చెప్పింది. చెప్తే ఎంత బాధగా ఉంది కదా, తగ్గుతుందా అని చెప్పి మా వారు అనేవారు. అన్న తర్వాత తన పాప హైదరాబాద్ నుంచి వచ్చి వెళ్దామమ్మా అంకుల్ దగ్గరికి అని చెప్పేసి చెప్పింది. చెప్తే కేరళ వెళ్ళటానికి ఇంకా 2-3 రోజులు టైం ఉందండి. సరే వెళ్దాం కదా అని చెప్పి జూన్ నెల 28వ తారీఖున గురువుగారి దగ్గరికి ఎక్స్రేలు అవి తీసుకొని బయలుదేరి వెళ్ళామండి. వెళ్తే గురువుగారు అవి చూశారు కానీ పక్కన పెట్టేసి, నాకు 3 నెలల టైంలో మీకు తగ్గుతుందమ్మా, మీరు కంగారు పడొద్దు అని చెప్పారు. నేనేమో రోజూ ఈ బాధ భరించలేకపోతున్నాను కదా, 3 నెలలు చెప్తున్నారు గురువుగారు కదా అని నేను మనసులో అనుకున్నాను. కానీ సరే అని చెప్పేసి నేను సరే గురువుగారు అని చెప్పానండి. చెప్తే ఆయన అక్కడే ఒక 5 ఆసనాలు వేయించారండి. వేస్తే నేను వెళ్ళేటప్పుడు కారులో పడుకుని వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత 5 ఆసనాలు వేసిన తర్వాత నాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది. నా మనసులో కూడా కొంచెం పర్వాలేదు, పోటు నొప్పి ఎక్కువ వచ్చేసిందండి. అసలు మా ఫ్రెండ్స్ అందరూ కూడా మంచం మీద ఉంటారు సయాటికా నొప్పికి అని చెప్తుంటే వినేదాన్ని. అటువంటిది నేనే మంచం మీద పడుకోవాల్సిన పరిస్థితి వచ్చేసిందండి. ఆ టైంలో గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక 5 ఆసనాలు ఇప్పుడు చెప్తున్నానమ్మా అని చెప్పేసి ఒక 5 ఆసనాలు గురువుగారు వేసి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర చూపించారండి. చూపిస్తే నేను వెళ్ళేటప్పుడు కారులో పడుకొని వెళ్ళేదాన్ని, వచ్చేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా కూర్చుని వచ్చేసానండి. నేను ఆ రోజు నుంచి నేను చాలా హాస్పిటల్లో ట్యాబ్లెట్లు రోజు ఇంజెక్షను ట్యాబ్లెట్లు 2 వేసుకోవాల్సి వచ్చేదండి. అటువంటిది నేను గురువుగారి దగ్గరికి వెళ్ళిన జూన్ 28వ తారీఖు నుంచి నైటు ఆ రోజు రాత్రి నుంచి నేను ఈ రోజు వరకు ఒక ట్యాబ్లెట్ వేయలేదండి. నేను జాయిన్ అయ్యింది నెలే అయినా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు ఎంత హ్యాపీగా అంటే ఎంత చెప్పినా తక్కువే అండి. ఇంకెప్పటికీ కూడా ఇది ఆపకుండా చెయ్యాలనే నా ఉద్దేశం అండి. పైగా నాకు పార్స్నొప్పి కూడా ఉందండి, తలనొప్పి విపరీతంగా వస్తుందండి. అటువంటిది నాకు ఇది మొదలుపెట్టిన కాడి నుంచి నాకు తలనొప్పి కూడా రావట్లేదు గురువుగారు. చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో తెలియదు కానీ కొత్తగా ఎవరు జాయిన్ అయినా ఏదైనా సరే ఈ యోగాలో మాత్రం మానకుండా ఉంటే బాగుంటుందండి. తెల్లారి లేచి షుగర్ అని బీపీ అని హాస్పిటల్ ఖాళీ ఉండట్లేదండి. పొద్దుట వెళ్ళిన వాళ్ళు రాత్రికి వస్తున్నారు.
కానీ ఒకసారి అందరూ దృష్టి పెట్టి యోగాలో ఉంటే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. నాకు అందరికీ నేను ఈ నెలలో చాలా మందికి చెప్తే వాళ్ళందరూ నన్ను వెటకారం ఆడుతున్నారండి. యోగాలోకి వెళ్ళాక మారిపోయావు, చాలా బాగా తగ్గింది, మేము కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పి నన్ను వాళ్ళు అనడం కూడా జరుగుతుంది. నిజంగా హాస్పిటల్ అంటే తిరిగే బదులు గురువుగారిది చూసి ఒకసారి అందరూ కూడా ఇది చేస్తే చాలా బాగుంటుంది. ఎంత ఆస్తున్నా ఎన్నున్నా సరే ఆరోగ్యం ముఖ్యం. ఎంత డబ్బున్నా సరే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి యోగాలో ఉంటేనే బాగుంటుందని నాకు చాలా అనిపించిందండి. ఈ యోగాలోకి వచ్చిన ఈ నెల రోజులకి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. గురువుగారికి చాలా కృతజ్ఞతలు చెప్పాలి.